హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నన్ను కలవడానికి అయితే అన్నయ్య వాళ్ళు నల్గొండ నుంచి వచ్చిర్రు. అడ్రస్ కూడా తెలియదు. మొన్న ఒక వీడియోలో ఐషమ్మ చెప్పింది కదా, తెలంగాణ నల్గొండ తిప్పర్తి మరుదని. ఆ అడ్రస్ తీసుకొని అన్నయ్య వాళ్ళు అయితే ఇంత దూరం వచ్చిర్రు. ఎక్కడ అన్నయ్య మీది? ఏం చేస్తారు మీరు?
మాది నల్గొండ. మేము ఇప్పుడు సన్ఎడ్జ్ వెల్ మా నల్గొండ నల్గొండలో సన్ఎడ్జ్ వెల్బీయింగ్ ఫండ్ హౌస్ నుంచి వచ్చినాం అనమాట మేము.
గట్టిగా మాట్లాడండి.
మెయిన్ ఇన్ రీజన్ ఎందుకంటే మేడం కలవాలి, ఒక ఇంత ఫేమస్ కావడానికి అసలు ఎంత కష్టపడి చేస్తుందని చెప్పేసి ఒకసారి కలవడానికి వచ్చామన్నమాట మేడం మెయిన్ మెయిన్గా.
కొంచెం దగ్గర.
దగ్గరికి రా.
హాయ్ హలో లీడర్స్ అందరికీ. ఆ, ఈరోజు నల్గొండ నుంచి మేము సనర్జీ వెల్బింగ్ ఫౌండేషన్ నుంచి వచ్చినాము. మేడం ఒక వీడియోలో మాకు ఏదైనా జాబ్ ఆపర్చునిటీ కావాలని పెట్టింది. ఇక్కడ మా దగ్గర జాబ్ ఆపర్చునిటీ ఉన్నది కాబట్టి మేడానికి అవకాశం ఇద్దామని వచ్చినాము. పార్ట్ టైంగా మన సనర్జీ వెల్బింగ్ ఫౌండేషన్లో నెలకు వచ్చేసేసి ఇరవై నుంచి యాభై వేలు సంపాదించుకోవచ్చు. ఈ మేడానికి ఈరోజు అవకాశం ఇస్తున్నాము. మీరు కూడా ఎవరైనా అవకాశం కావాలంటే మేడానికి కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. చాలా మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు, జెన్యున్గా తీసుకోవచ్చు. Okay, thank you.